బస్సు అనేది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ డెఫినెట్గా అవుతుంది. ఎందుకంటే ఇన్ని అప్పుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి మొన్న క్యాబినెట్ కూడా మాట్లాడుకోవటం, గతంలో ఎలాగైతే పెన్షన్లు పెంచడం చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా పెన్షన్లు 4,000 నుంచి 16,000 రూపాయల దాకా ఇస్తా ఉన్నారు. అత్యధికంగా 63 లక్షల మందికి ఇస్తా ఉన్నారు. చరిత్రలో ఇంత అమౌంట్ కూడా ఎవరు ఎక్కడ ఎవరు ఏ గవర్నమెంట్ కూడా వెచ్చించట్లేదు, అంత ఇస్తా ఉన్నారు. అన్న క్యాంటీన్ చెప్పినట్టుగా ఇచ్చాము, డిఎస్సి ఇచ్చాము, 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే చెప్పామో ఆల్రెడీగా 4 లక్షల నుంచి 5 లక్షల ఉద్యోగాలు కల్పన విధంగా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు డిఎస్సి కూడా ఇస్తా ఉన్నాము. అదే కాకుండా అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసామో మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఇట్లా పేదల యొక్క ఆస్తులు కాపాడే విధంగా, అలాగే రైతులను కూడా ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి, అప్పుడే రాష్ట్రం బాగుంటుంది లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కూడా 6,000 నుంచి 10,000 రూపాయలు పెంచారు. వాళ్ళతో పాటు ఇంకొక 10,000 రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఎలాగైతే కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్ ఇస్తుందో అదే ఇన్స్టాల్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కూడా ఇచ్చే విధంగా రూపకల్పన చేశారు. అలాగే ఏ తల్లికి వందనం చెప్పారు, అది కూడా తప్పకుండా ఈ నెక్స్ట్ ఎక్కడ మే కల్లా ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఆ దిశగా గట్టిగా, ఎందుకంటే వెల్త్ క్రియేటర్ Chandrababu Naidu గారు కాబట్టి అమరావతి నిర్మాణంతో పాటు ఈ రాష్ట్రంలో రాబోయే తరాలకి ఉపాధి కల్పనకి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇండస్ట్రీస్ అందరూ కూడా ఆహ్వానించిన రేపు దావోస్కి వెళ్తా ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు ఎనర్జీలో కూడా ఎన్నో పాలసీలు తెచ్చారు. రాబోయే రోజుల్లో రేటు కూడా పెంచమని చెప్పారు. మొన్న పెరిగిన రేటు కూడా గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి చేసిన పాపాల వల్ల మన రేటు పెరగడం జరిగింది. ఈ రోజున అన్ని రంగాల్లో కూడా పేదవాడు జీవన పరిమాణాలు పెంచాలి, వాళ్ళు సుఖంగా ఉండాలనే లక్ష్యంతోనే పనిచేస్తా ఉన్నారు. రేపటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం పర్యటన కూడా 3 రోజుల పాటు ఉంది. ప్రతి ఒక పైలట్ ప్రాజెక్ట్గా సౌర విద్యుత్తుని వాడే విధంగా గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా, అంటే సోలార్ ఎనర్జీని రకరకాల సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది, సోలార్ ఉంటుంది, హైడ్రో మనకి విండ్ పవర్ ఉంది, హైడ్రోల్ ఉంది, అన్ని రకరకాలు ఉన్నాయి. అన్ని కూడా నూతనమైనటువంటి టెక్నాలజీతో రకరకాల ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. దాంట్లో కూడా మనం కూడా వాడుకుంటూ అది అంటే గ్రామస్తులకు కూడా ఉపయోగపడే విధంగా ఈ సోలార్ కాలనీస్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా రేపటి 3 రోజులు వస్తూ ఉన్నారు. అట్లే నూతన నూతన విధానాలు నేర్చుకోవడానికి ప్లస్ పెట్టుబడులు రాబట్టడం కోసం కూడా దావోస్ కూడా రేపు 19 నుంచి 24 తారీఖు వెళ్ళిపోతా ఉన్నారు. అంటే ఒక బంగారు భవిష్యత్తుకి పునాది వేయడానికి అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తా ఉన్నారు.
అంటే సార్, అంటే ఈ మధ్య కాలంలో మంత్రులకు సంబంధించినటువంటి పిఎల్ మీద ఎక్కువగా ఆరోపణలు వస్తున్నాయి.
దీని మీద
మంత్రులకు సంబంధించినటువంటి పిఎల్ మీద ఎక్కువగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ గా కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తుంది. ఈ రోజు హైదరాబాద్ లో జరిగింది మీరే అని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తారు. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్?
రాసే వాళ్ళు ఏదైనా రాస్తూ ఉంటారు, దాంట్లో ఇప్పుడు ఏమైనా రాసి ఉంటే దాంట్లో ఏమైనా ఉందా, దాంట్లో ఏముందా, దాని గురించి I don't want comment. But దాంట్లో అక్కడ ఏం తప్పు జరుగుతుంది తప్పు అని చెప్పాలి తప్ప తప్పు అక్కడ ఏం జరిగినట్టు కూడా ఏం రాసి కూడా లేదు.
లైఫ్ స్టైల్ గురించి వాళ్ళు రాస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చకపోతే రాసుంటారు తప్ప దాంట్లో మన లైఫ్ స్టైల్ మన లైఫ్ స్టైల్ తప్ప ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పని కానీ, లేకపోతే వ్యక్తిగతంగా మాకు చెడ్డ పేరు వచ్చే పని కానీ, మా వాళ్ళకి వచ్చే పని కూడా ఇప్పుడు మేము చేయం కాబట్టి దాని గురించి ఆలోచన లేదు. మా ఆలోచనలో ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా, ఇక్కడ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా బాగుండాలా, రెండు అనుసంధానంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఎక్కడ కూడా తప్పు జరగదు, జరగని. Thank you.
మదనపల్లిలో రెవెన్యూ కార్యాలయ దగ్ధం కేసులో ఫైల్ ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది కదా, మొన్న వచ్చాను కదా
ముఖ్యమంత్రి గారి పర్యటన.
చెప్పాను కదా, అయిపోయింది. Thank you.